కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలోని నెహ్రూ మెమోరియల్ పాఠశాలలో పెద్ద సంచలనం చోటు చేసుకుంది. MRO Ramesh, municipal commissioner Krishna, deputy EO Venkataramana Reddy ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం కింద విద్యార్థులకు సరైన భోజనం అందడం లేదన్న ఫిర్యాదు మేరకు స్టాక్ రూంలో ఉన్న బియ్యం, కోడిగుడ్లు, చిక్కీలను పరిశీలించారు. వాస్తవ పరిస్థితులు తెలియజేసేలా పాఠశాల ఉపాధ్యాయుల ద్వారా రిపోర్ట్ రాయించారు. తనిఖీకొచ్చిన అధికారులు స్టాక్ రూం పాయింట్ తాళాలు లేకపోవడంతో గంటసేపు నిరీక్షణ చేయవలసొచ్చింది. అంతేకాకుండా రిపోర్టును మీడియాను బయటికి పంపించి హెడ్మాస్టర్ రూంలో అనుమతించకపోవడంపై సర్వత్రా విమర్శలు వస్తున్నాయి. దీనిపై ఉన్నతాధికారులు స్పందించారు.
అందరికీ నమస్కారం. నేను తహసీల్దార్ ఆదోని. మా యొక్క గౌరవనీయ సబ్ కలెక్టర్ వారి ఆదేశాల మేరకు ఈరోజు అనగా 24వ తారీఖు 6వ నెల 2025న నెహ్రూ మెమోరియల్ మున్సిపల్ హై స్కూల్కు ఈ సాయంత్రం 5 గంటలకు నేను ఆదోని మున్సిపల్ కమిషనర్ వారు, డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ వారు, మండల్ ఎడ్యుకేషన్ ఆఫీసర్తో కలిసి సంయుక్తంగా ఎంక్వైరీ చేశాము. హెడ్ మాస్టర్కి సంబంధించిన స్టేట్మెంట్ కూడా, రిటర్న్ స్టేట్మెంట్ కూడా తీసుకున్నాను. స్టాక్ పొజిషన్ కూడా అంతా చూసాము. స్టాక్ అంతా కరెక్ట్గా ఉంది. సేమ్ ఈ విషయాన్ని మేము మా ఉన్నతాధికారులకు నివేదిస్తాము.
రిపోర్ట్ ఏం తీసుకున్నారు?
అది మా ఉన్నతాధికారులకు తెలుపుతాము.
అంటే మీ ఎంక్వైరీలో ఏం తెలియంది?
అంటే మధ్యాహ్న భోజనం చాలా
మా ఎంక్వైరీలో అవును సార్, అంటే పిల్లలు అప్పటికే భోంచేసి దాదాపు 1247 మంది అటెండెన్స్ అయ్యారు. 1045 మంది మిడ్ డే మీల్స్ తీసుకున్నారు. అందరూ భోంచేశారు, వాళ్ళ క్లాస్ రూమ్లు కూడా వెళ్తున్నారు. ఇక్కడ వీడియో తీస్తున్నారనే కొంచెం ఉత్సుకత, ఉత్సాహంతో పిల్లలు మళ్ళీ పరిగెత్తుకుంటూ వచ్చి ఆ వీడియోలో పడాలనే ఉద్దేశంతో ఆ ఖాళీ పాత్రలలో నుంచి భోజనం తీసుకున్నట్టుగా నటించారని, వీడియోలో పడాలని అట్లా యాక్ట్ చేశారని.
అంటే ఆ వయసు పిల్లలు నటించారని ఎట్లా
పిల్లలు ఉత్సాహం కదా, మనం ఫోటోలు తీస్తుంటే పోజులు పెడతారు కదా అట్లా అని మన గౌరవనీయుల హెడ్ మాస్టర్ గారు తన రిటర్న్ స్టేట్మెంట్లో చెప్పారు.
ఓకే. అంటే పోజులు అంటే ఒకరిద్దరు వస్తారు సార్, ఎంతమంది వచ్చారు సార్ పిల్లలు?
చాలా మంది వచ్చారు సార్. రోజులు అంటే ఒకరు ఇద్దరు వస్తారు సార్, చాలా మంది పిల్లలు వచ్చారు సార్.
ఇది ఇప్పుడు మేము వచ్చేసరికి కరెక్ట్గా టైం 5 అయింది కాబట్టి స్కూల్ పిల్లలు ఎవరు లేరు. రేపు ఆ వీడియోలో ఉన్న స్కూల్ పిల్లలతో కూడా రేపు ఉదయం 10:30కు స్కూల్ ఎన్ని గంటలకు తెరిచారు సార్?
9.
9 గంటలకు వస్తాము. అందరు మళ్ళీ ఇదే ఇన్స్పెక్షన్ టీము. ఆ పిల్లలను కూడా విచారిస్తాం. పిల్లల్ని విచారించినాక పూర్తి స్థాయి నివేదికను ఉన్నతారులకు పంపిస్తాం. ఇప్పుడు ప్రిలిమినరీ రిపోర్ట్ పంపిస్తున్నాం.
సార్, మధ్యాహ్న భోజనంలో సరిగ్గా అందడం అని చెప్పి ఫిర్యాదులు ఉన్నాయి సార్. ఇవి ఆరోపణలు ఏమైనా వచ్చాయి సార్?
ఇప్పుడు మంచి బియ్యం వచ్చినాయి, క్వాలిటీ బియ్యం వచ్చినాయి. పాత బియ్యాన్ని పక్కన పెట్టేశాం. తేదీ 10వ తారీఖున స్టాక్ వచ్చింది.
12 నుంచి కొత్త బియ్యం.
ప్రతిరోజు వాళ్ళు 12వ తారీఖు నుంచి ఫుల్ స్ట్రెంగ్త్ స్టూడెంట్స్ హాజరయ్యారు. మీల్స్ సక్రమంగా అందుతుంది. రేపు మళ్ళీ పిల్లలను ఒకసారి ఉదయం 9 గంటలకు వచ్చి మేము వాళ్ళను వీడియో రూపకంగా విచారిస్తాం.
సార్,
సదరు వైనాన్ని వీడియో కూడా తీసి ఉన్నతాధికారులకు సమర్పిస్తాం.
పాఠశాలలో ఫిల్టర్ వాటర్ ఇప్పటివరకు పనిచేయట్లేదు సార్. వచ్చి చాలా సంవత్సరాలు అయింది. నాడు నేడు ఫస్ట్ ఫేజ్ కింద వచ్చింది. ఇంతవరకు అసలు దాని వాడుకలో లేదు సార్.
సార్ యాక్చువల్గా
చాలా
ఇక్కడ ఏమంటే పాత హెడ్ మాస్టర్ సారు సెలవులో ఉన్నారు. సారు కొత్తగా వచ్చారు. ఈ నెల 1వ తారీఖునే సార్ జాయిన్ అయినాడు. బాగానే చేస్తున్నారు, చూస్తున్నాము. అంత శుభ్రంగా ఉంది స్కూల్ అంతా.
అది కంప్లైంట్ కూడా పెట్టినాను సార్, కంప్లైంట్ కూడా పెట్టాను.
చిన్న చిన్న రిపేర్లు అవి ఉంటాయి కామన్. అది సార్ కంప్లైంట్ కూడా, హెడ్ మాస్టర్ గారు కంప్లైంట్ కూడా వాళ్ళ ఉన్నతాధికారులకు తెలిపినట్టుగా మనకు తెలిసింది. రేపు పిల్లల్ని అయితే విచారిస్తాము. ఆ విచారణను పూర్తిగా వీడియో రూపంలో తీస్తాము.
మీరు చెప్పిన అదొకటి బాగాలేదు సార్. పిల్లలు నటన చేసినారన్నది బాగాలేదు సార్.
అంటే ఇప్పుడు
అదేమంటే మనం మన మనోభావాలు దెబ్బతీసినట్లయితే, ఎందుకంటే భావి భారత పౌరులు మీరు తెలియలేదని చెప్పండి,
అయ్యో నేను అనేది ఏమంటే వీడియో
ఎలా
తెలియలేదు అని చెప్తే బాగుంటుంది.
తెలియక, పిల్లలు తెలియక
పదం వాడాల్సిన పదం అనేది అది కాదు. కానీ
అది కాదు, నటన అనేది రాదు సార్.
నటన బాబు, మనము వీడియోలు తీస్తున్నాం, ఫోటోలు తీస్తున్నామంటే పిల్లలు
పిల్లలు ఎవరు సార్? మేము ఫోటో తీసినామంటే
తీస్తున్నారంటే పిల్లలు కొంచెం ఉత్సాహంగా
సడన్గా వచ్చి అట్లా వాళ్ళ ఉత్సాహం అన్నమాట వీడియోలో పడాలని. రేపు పిల్లల్ని కూడా నేను స్వయంగా వీడియో తీస్తూ పిల్లలను విచారణ చేసి మా ఉన్నతాధికారులకు తెలుపుతాము.
సార్, రేపు పిల్లలు నటన కాదు, యాక్చువల్ నిజమని మధ్యాహ్న భోజనం అందలేదని చెప్తే వెంటనే రకం
నేను చెప్తే అదే విషయాన్ని ఉన్నతాధికారులకు నివేదిస్తాం.
అదే మధ్యాహ్నం భోజనం.
రేపు ఆ పిల్లలు వీడియోలోకిన మేము ఇప్పుడు మా హెడ్ మాస్టర్ గారి విచారణలో ఇప్పుడు పిల్లలు లేరు, మేము వచ్చే సాయంత్రం 5 అయింది, పిల్లలు లేరు, ఎవరిని విచారించాలి? హెడ్ మాస్టర్ గారిని విచారించినాము. సార్ ఏం చెప్తారంటే అప్పటికే పిల్లలందరూ భోంచేసి వాళ్ళ క్లాస్ రూమ్లోకి వెళ్తున్నారు. మిడ్ డే మీల్స్ నిర్వాహకులు ఆ పాత్రను శుభ్రం చేయడానికి ఉపక్రమిస్తుండగా, రెడీ అవుతుండగా పిల్లలు ఇక్కడ వీడియో తీస్తున్నారనే ఉద్దేశంతో పరిగెత్తుకుంటూ వచ్చి కాలు ప్లేట్ తీసుకొని అప్పటికే వాళ్ళు ప్లేట్లు కూడా కడిగేసుకున్నారు. మీరు చూసారు లేదో, అది ఎంగిల్ ప్లేట్ అయితే కాదు, ప్లేట్లు శుభ్రమైన ప్లేట్లు తీసుకొచ్చి వాళ్ళు అట్లా అట్లా వీడియోలో పడాలని అట్లా చేశారని మా విచారణలో తెలిసింది. రేపు పిల్లల్ని కూడా విచారిస్తాం, వీడియో తీస్తూ విచారిస్తాము. పిల్లలు ఏం చెప్తే దాన్ని యథాతథంగా వీడియోతో సహా మేము మా ఉన్నతాధికారులకు సమర్పిస్తాం. Thank you.